జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో గురువారం హనుమాన్ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయపూర్వం స్వామివారికి వేద మంత్రోచ్చరణల మధ్య అర్చకులు పంచామృతాలతో అభిషేకం నిర్వహించారు. స్వామివారిని రంగురంగు పూలతో అలంకరించి హారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ గావించారు. ఆలయ ప్రాంగణం హనుమాన్ భక్తులతో సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, వేద పండితులు, ఆలయ చైర్మన్ జక్కు రవీందర్, దేవస్థానం అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈరోజు వైశాఖ బహుళ దశమి పూర్వభాద్ర నక్షత్రము గురువారం రోజున మరి ధర్మపురి క్షేత్రంలో లక్ష్మీనరసింహ స్వామి దేవాలయ ఆలయ ప్రాంగణంలో వెలుస్తున్న ప్రసన్నాంజనేయ స్వామికి హనుమత్ జయంతి ఉత్సవ పూజ చాలా ఘనంగా నిర్వహించబడ్డది. పంచామృత అభిషేకము, మన్యస్వత అభిషేకము మొదలగు కార్యక్రమం నిర్వహించి అష్టోత్తర శతనామార్చన చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. ఈ వైశాఖ బహుళ దశమి రోజు నాడు పరాశర సంహిత ప్రకారంగా ఆంజనేయ స్వామి జన్మించిన రోజు, ఆంజనేయ స్వామి పుట్టినరోజు అని చెప్పి మన పరాశర సంహిత తెలుపుతున్నది. అదేవిధంగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు నాడు హనుమత్ విజయోత్సవం, అంటే ఆంజనేయ స్వామి సీతారామచంద్ర స్వామికి, రామచంద్ర స్వామికి మరి కలిసిన రోజు, అది జయోత్సవము, ఇది జయంతి ఉత్సవము అని చెప్పి మనకు శాస్త్రాలు తెలుపబడ్డాయి. ఈ రోజు నాడు ఎవరే కానీ ఆంజనేయ స్వామికి మరి భక్తి శ్రద్ధలతో నమ్మకంగా విశ్వాసంగా ఎవరైతే పూజలు ఆచరిస్తారో వారు సకల ఐశ్వర్యాలు పొంది శారీరక రుగ్మతలు అంటే అనారోగ్యం సంబంధించిన ఏ దోషాలు ఉన్నా కానీ ఆ దోషాలు తొలగిపోయి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణ భవే. ఆంజనేయ స్వామిని ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో వారికి బుద్ధి, బలము, యశస్సు, ఆరోగ్యము అన్ని కూడా స్వామి పంపిస్తాడు, ప్రసాదిస్తాడు చెప్పి మనకు పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. కావున కలియుగం వినాయకుడు, కలియుగంలో ఆంజనేయ స్వామి పూజ, అమ్మవారి పూజ, అదేవిధంగా గణపతి పూజ కూడా చేస్తే తొందరగా ఫలితం వస్తుందని చెప్పి మనకు పెద్దలు చెప్తుంటారు. కావున ఈరోజు ధర్మపురి క్షేత్రంలో చాలా విశేషంగా ఆంజనేయ స్వామి జయంతి ఉత్సవం పూజ నిర్వహించబడ్డది. శుభం భూయాత్.